నషాముక్త్ భారత్ రెండు వేల ఇరవై ఆగస్టు పదిహేనున ప్రారంభించబడింది. ఇప్పుడు ఇది దేశంలోని అన్ని జిల్లాల్లో అమలు చేయబడుతుంది. నషాముక్త్ భారత్ అభియాన్ ఉన్నత విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాల ప్రాంగణాలు మరియు పాఠశాలలపై దృష్టి సారించి ప్రజలను చేరుకుంది మరియు మాదక ద్రవ్య వినియోగం గురించి అవగాహనను వ్యాప్తి చెందింది. తెలంగాణ రాష్ట్రంలో మాదక ద్రవ్య దుర్ దుర్వినియోగాన్ని ఎదుర్కోవడానికి వికలాంగులు, సీనియర్ సిటిజన్లు మరియు లింగ మార్పిడి వ్యక్తుల సాధికారత విభాగము లక్ష్యాలకు అనుగుణంగా మిషన్ పరివర్తన కార్యక్రమాన్ని ప్రారంభించింది మరియు కమ్యూనిటీ విద్యావేత్తలు నషాముక్త్ భారత్ అభియాన్ కింద అవగాహన కార్యక్రమాలను నిర్వహించడానికి నిమగ్నమయ్యారు. జూన్ ఇరవై ఆరున జరిగే అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగము మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ జూన్ రెండు వేల ఇరవై ఐదు నెలలో మాదక ద్రవ్యాల దుర్వినియోగంతో సంబంధం ఉన్న ప్రమాదాలు మరియు వ్యక్తులు మరియు సమాజాలపై దాని హానికరమైన ప్రభావాల గురించి ప్రజల్లో అవగాహన పెంచడానికి సూచనాత్మకమైన కార్యకలాపాల జాబితాలను ప్రతిపాదించింది. నిర్వహించిన కార్యకలాపాల యొక్క అవుట్రీచ్ డేటాను తగిన వర్గం కింద ప్రతిరోజు నషాముక్త భారత్ అభియాన్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. ఈ సందర్భంగా జిల్లా స్థాయిలో నషాముక్త భారత్ అభియాన్ కింద వారం రోజుల కార్యకలాపాల శ్రేణి కోసం శాఖ సమగ్ర ప్రణాళికను రూపొందించింది మరియు సంబంధిత జిల్లాలోని Telangana anti narcotics control bureau, ప్రహరీ క్లబ్బులు మరియు కమ్యూనిటీ విద్యావేత్తలతో సంయుక్తంగా నిర్వహించబడుతుంది. వ్యసనంతో సంబంధం ఉన్న తీవ్రమైన ప్రమాదాల గురించి అవగాహన మరియు విద్యను ప్రోత్సహించే వివిధ ప్రభావవంతమైన కార్యకలాపాలలో సమాజాన్ని చురుగ్గా పాల్గొనేలా చేయడం ఈ కార్యకలాపాలను లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ కార్యకలాపాల్లో పాల్గొనే వారికి మాదక ద్రవ్య దుర్వినియోగము మరియు వాటి యొక్క ప్రమాదాల గురించి అవగాహన కల్పించడమే కాకుండా ఆరోగ్యకరమైన ప్ర మాదక ద్రవ్య రహిత వాతావరణాన్ని సృష్టించే దిశగా సమిష్టి చర్యను ప్రోత్సహిస్తుంది. జిల్లా స్థాయి నషాముక్త్ జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఆరోగ్యం, విద్య, మహిళలు, శిశు సంక్షేమం, ఎన్సిబి, పోలీసులు వంటి వాటాదారుల శాఖల ప్రతినిధులతో మరియు ఈ రంగంలో పనిచేస్తున్న సంస్థల ప్రతినిధులతో అభియాన్ కమిటీలు ఇప్పటికే జిల్లాలో ఏర్పడ్డాయి. అందువల్ల మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రాధాన్యతపై కింది కార్యకలాపాలను చేపట్టడానికి జిల్లా స్థాయి నషాముక్తి అభియాన్ కమిటీ సమావేశము జిల్లాలో అమలు చేయవలసిన కార్యక్రమాల జాబితాలను అనుబంధం టూలో పేర్కొనబడింది.